పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారికి, ఈ రౌండ్ టేబుల్ ఇండియా వాళ్ళు ఇటీవల సంభవించిన వరదల్లో ప్రభుత్వంతో పాటు వివిధ స్వచ్ఛంద సంస్థలు ప్రజలకి సహకారం అందిస్తున్న క్రమంలో మక్సూర్ అహ్మద్ గారు చైర్మన్ గారికి, అలాగే ఎక్కల కౌశిక్ గారు, ఎండూరు అశ్విన్ గారు, కాళూరి శ్రీకర్ గారు, నాదెళ్ల ఆదిత్య గారు, సంపత్ కుమార్ పెదర్ల గారు, సమీక్ష సేతి, మాన్వర్ సేతి, అమూల్య యలమంచిలి, వినయ్ చెన్నిపాటి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన జక్కంపూడి కాలనీకి సంబంధించిన కింద ఫ్లోర్లో ఉండి మునిగిపోయిన వాళ్ళకి సాయం అందిస్తున్నందుకు మీ తరపున, నా తరపున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న వరదల సమయంలో చాలా సందర్భాల్లో నేను జక్కంపూడి కాలనీకి వచ్చాను. గడిచిన 200 సంవత్సరాల్లో 30 గంటల వ్యవధిలో మన మైలవరం నియోజకవర్గ పరిధిలోనే 20 సెంటీమీటర్లు, 25 సెంటీమీటర్లు, కొన్ని చోట్ల 30, కొన్ని చోట్ల 40, కొన్ని చోట్ల 45 సెంటీమీటర్ల వర్షం కేవలం 30 గంటల వ్యవధిలో కురిసినందువల్ల, ఇది ప్రధానంగా మైలవరం నియోజకవర్గం పైన ఉన్న కొండలు, మైలవరం నియోజకవర్గంలో పడిన వర్షం వల్లే 30వ తారీఖు, 31వ తారీఖు, 31వ తారీఖు రాత్రి దానివల్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి 50 పై చిలుకు చెరువులు ఒక్క ఉదుటున తెగి ఒకదాని నీళ్ళు ఇంకొక దాంట్లోకి వచ్చి అన్నీ ఒక్కసారి ప్రవహించేటప్పటికీ మన విజయవాడ రూరల్ గ్రామాలైనటువంటి కౌలూరు దగ్గర తెగిన చెరువు వల్ల ఏలప్రోలు, పైడూరుపాడు, రాయనపాడు, తర్వాత వచ్చి జక్కంపూడి కాలనీ, సింగ్ నగర్ ఏరియా ఇవన్నీ కూడా నీళ్లు చుట్టుముట్టడం జరిగింది. ఇది ప్రకృతి చూపించినటువంటి ప్రకోపం, దానివల్ల ఇంత విధ్వంసం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ వరదలు విజయవాడకి మొదలైన రోజు ఉదయానికే విజయవాడకు వచ్చి ఆ రోజు నుంచి 12 రోజుల పాటు విజయవాడలోనే ఉండి ప్రభుత్వం ద్వారా ఆ కష్టకాలంలో భోజనాలు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, పాలు కావచ్చు, పాలు ఎక్కడి నుంచో సంగం డైరీ నుంచి వచ్చాయి, టిఫిన్లు ఎక్కడో ఏలూరు నుంచి వచ్చాయి, ఒంగోలు నుంచి ఇంకొకటి వచ్చేది, ఇంకొక చోట నుంచి ఇంకొకటి వచ్చేది. లోపలికి పంపిద్దామంటే నీళ్లు, ట్రాక్టర్లు పంపిస్తే మధ్యలో ఇంజిన్లోకి నీళ్లు వెళ్ళి ఆగిపోయాయి, పడవలు అందుబాటులో లేవు. ఈ రకంగా ప్రభుత్వం ఎంత చేద్దామన్నా మొదటి 2 రోజులు కొన్ని కష్టాలు, ఇబ్బందులు. నేనే స్వయంగా ఒక పెద్ద లోడర్ మిషన్ తీసుకొని వచ్చి దాని మీద వచ్చి కొన్ని బ్లాకుల్లోకి భోజనం ఇవ్వడం జరిగింది. కానీ ఎన్ని చేసినా కూడా కొంతవరకే కష్టాల్లో మిమ్మల్ని ఆదుకోగలిగాము ఆ మొదటి 2 రోజులు. ఎందుకంటే కరెక్ట్గా 3 రోజుల క్రితం మనకంటే ఎంతో అభివృద్ధి చెందింది అమెరికా. అమెరికాలో వరదలు వచ్చి వాళ్ళు మొత్తం నిరాశ్రయులయ్యి అమెరికాలో కూడా మరణాలు సంభవించినాయి. అంటే ప్రకృతికి కోపం వచ్చినప్పుడు అది అభివృద్ధి చెందే దేశమైనా అభివృద్ధి చెందిన దేశమైనా దానికి ఎవరు మినహాయింపు కాదనేది చూడాలి. మన వైఎస్ఆర్ కాలనీకి సంబంధించినంత వరకు 8,400 కుటుంబాలకి, 2,100 కుటుంబాలు గ్రౌండ్ ఫ్లోర్, 6,300 కుటుంబాలు పై అంతస్తులో ఉన్న వాళ్ళకి 10,000 చొప్పున ప్రభుత్వం పరిహారం ఇస్తుంది. ఎన్యూమరేషన్ అంటే సమాచార సేకరణలో సాంకేతిక సమస్యల వల్ల కొన్ని కుటుంబాలకు డబ్బు పడింది, కొన్ని కుటుంబాలకు పడలేదు. ఆ విషయాన్ని మేము దృష్టిలోకి తీసుకున్న తర్వాత సుబ్బారావు గారి నాయకత్వంలో గొల్లపూడి నుంచి వైఎస్ఆర్ కాలనీలోనే ఉన్నటువంటి కొందరిని తీసుకొని ఇంటింటికి వెళ్ళి ఇంట్లో ఎవరున్నారు అద్దె వాళ్ళని పరిగణలోకి తీసుకొని.